ఈ కడాయిలో పట్టలేదండి దీన్ని, అందుకే కాళ్ళు విరిచేయాల్సి వచ్చింది ఇది. ఇదిగోండి, మావాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఈరోజు చేసేసిన. ఎట్లా?
హలో అండి, మా దీక్షిత్ సాయి వీడియోలల్లా అక్కడిక్కడ టీవీలల్లా బయట ఫోటో చికెన్ whole chiken ఇలా ఫ్రై చేసి మంచిగా కనబడుతుంది కదా చూడ్డానికి. అయితే అలా చూసిండో ఏమో కానీ మమ్మీ నాకు ఒక కోడిని మొత్తం whole chiken fry చేసియవా అని అడిగిండు అనమాట ఒకరోజు. ఒకరోజు ఏంది అప్పుడప్పుడు అడుగుతుంటాడు. నేను ఏ అసలు మొత్తం లోపల ఫ్రై అవుతుందో కాదో ఎందుకు లేరా, చిన్న చిన్న ఎప్పుడు కర్రీ చేసుకుంటాం కదా, చిన్న చిన్న పీసెస్ అయితే కొంచెం బాగా ఉడికిపోతాయి, మంచి ఉప్పు కారం వెళ్ళి కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కోడిని ఫ్రై చేస్తే అందులోకి మసాలాలు ఉప్పు కారాలు వెళ్తాయో లేదో వద్దులే ఎందుకు వేస్ట్ అవుతుంది అని అనుకుంటూ చాలాసార్లు వానికి చెప్పుకుంటూ వచ్చానమాట. ఇక ఒకరోజు అసలు తప్పలేదండి, ఇలా కోడిని మొత్తం ఘాట్లు పెట్టించేసి మంచిగా మసాలాలు పెట్టి ఉప్పు కారం కొంచెం కార్న్ఫ్లోర్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మంచిగా దట్టించి డీప్ ఫ్రై చేశానండి. ఫ్రై చేసేటప్పుడు అసలు కోడి పెద్దగా అయింది, దాదాపు కేజీ ఉండొచ్చు. అది అసలు ఫ్రై చేయడానికి కడాయిలో పట్టలేదనమాట. పెద్దది పెట్టాను, జర మీడియం సైజు పెట్టాను. సగం సగం ఇలా వేసుకుంటూ ఉండేసరికి ఒకసారి స్లిప్ అయ్యి మీద పడేటట్టుగా కూడా అయ్యిందనమాట. చాలా కేర్గా చేసిన, అది వెయిట్ ఎక్కువైపోయింది, కొంచెం కడాయి చిన్నగా అయిపోయింది అనమాట. కానీ కొంచెం పెద్దగా పెడితే బాగుండేది. మొత్తానికైతే చాలా కష్టపడి అటు ఇటు దాన్ని ఫ్రై చేసిన. చాలా అంటే కొంచెం బాగా ఆ రోస్ట్ ఎక్కువ హెవీ రోస్టే చేసిన అనమాట. ఎందుకంటే లోపలికి ఆ హీట్ దిగి లోపలి పీసెస్ కూడా వైట్గా ఉండకుండా ఫ్రై అయితేనే మనం తినగలుగుతాం అనమాట. లేకపోతే పై పైది తినేసి లోపలిది వదిలేయాల్సి వస్తుందని చాలా కొంచెం గట్టిగానే ఫ్రై చేసిన. ఇక మొత్తం రెడీ అయిన తర్వాత పిల్లలు కొంచెం పైన పైన ఇష్టంగా తిన్నారు. కొంచెం లోపలికి ఎంతైనా అది లోపలికి మంచిగా ఫ్రై కాలేదండి. ఆయిల్ వెళ్ళకుండా కొంచెం ఉప్పు కారం వెళ్ళకుండా చప్పచప్పగా ఉండే. కొంచెం లెగ్స్ మాత్రం పిల్లలు రెండు వేసుకొని తినేసారు. నేను కూడా పై పైనదే తిన్నా. ఎందుకో అంత సాటిస్ఫై అయితే అనిపించలేదన్నమాట. ఈ విధంగా ఫుల్గా కోడిని ఫ్రై చేసి తింటే కర్రీ కంటే అయితే అంతగా ఏం లేదు. మావాడు మళ్ళీ వద్దు మమ్మీ ఇక ఇట్లా చెయ్యకు, బాగలేదు జరా, పైన పైననే బాగుంది, లోపల తింటే కొంచెం బాగలేదని చెప్పిండు అనమాట. ఇక నాకు కూడా నచ్చలేదు, ఇలా ఎప్పుడు చేయకూడదురా బాబు అనిపించింది. ఇక మా అమ్మాయి మాత్రం సైలెంట్గా కూర్చొని అసలు బాగుంది అంటలేదు, బాగాలేదు అంటలేదు అనమాట. అలాగే తింటూ ఉన్నది. ఇక చెప్పినోడు మాత్రం ఎక్కడ కొడతానో ఏంటో అని అతి కష్టంగా తింటూ కూర్చున్నాను అనమాట. మొత్తానికి ముగ్గురం కలిసి ముప్పై అంటే పైన పైన తినేసినాం. లాస్ట్కి వైట్గా మిగిలిపోతే మాత్రం పడేసేసిన. ఇక అమ్మాయి ఒక కోడిని తినేసరికి మాత్రం తలపానం తోక్కొచ్చిందనమాట. అదే కర్రీ అయితే మనం మంచిగా కేజీ వండుకొని తిన్నా మంచిగా మూడు పూటలు కడుపు నిండుగా తింటే ఫుల్ సాటిస్ఫై ఉంటుంది. ఇది మాత్రం అంతగా అనిపించలేదు, తినేసిన అట్నో ఇట్నో, ఎందుకంటే వేస్ట్ అవుతుందని చాలా కష్టంగానే తిన్నాం. ఇక అన్నం తినలేదండి, ముగ్గురం కలిసి ముప్పావు కేజీ అంత తినేసినాం, ఒక పావు కేజీ అంత అయితే చివరికి లాస్ట్కి వైట్గా మిగిలితే పడేసేసినాం, అయిపోయింది. ఇక మళ్ళీ ఎప్పుడు ఇలా చెయ్యకు మమ్మీ అని వాడి నోటితో వాడే చెప్పేసిండు. దాదాపు చాలాసార్లు నా ప్రాణం తినేటోడు అనమాట. ఇలా కోడిని తెచ్చి ఫ్రై చేయి మమ్మీ, ఫ్రై చేయి మమ్మీ అన్నాడు.
ఇక ఇది తిన్న తర్వాత మళ్ళీ వద్దులే మమ్మీ ఎప్పుడైనా కర్రీ వండుది అని చెప్పేసింది అనమాట. మా అమ్మాయి కూడా అంతగా ఇష్టపడలేదు, నాకు కూడా అంతగా అనిపించలేదు. ఇక కష్టపడి చేసినాం కాబట్టి ఇష్టం లేకపోయినా అలా బలవంతంగా తినేసినాం. పర్లేదు, బాగా రోస్ట్ అయితేనే చికెన్ కొంచెం ఫ్రై మంచిగా టేస్టీగా ఉంటుంది. జర ఎంతైనా అది కేజీకి ఉండేసరికి కొంచెం ఎంత ఘాట్లు పెట్టినా కూడా లోపటికి. బయట ఎప్పుడైనా బిర్యానీ కానీ ఇలా కర్రీస్ కానీ తిన్నప్పుడు నేను బయట అసలు చికెన్ పీసెస్ అనేది తిననండి. ఎందుకంటే లోపల వైట్గా ఉంటుంది, పైన మాత్రమే కలర్ఫుల్గా అనిపిస్తుంది. అలా నేను తినలేను. ఇంటి దగ్గరనే మంచిగా చిన్న చిన్న పీసెస్ ఎక్కువ రోస్ట్ చేసి కర్రీ ఎక్కువసేపు ఉడికించి మంచిగా తింటా. బయట అయితే అసలు చికెన్ పీసెస్ తినను. ఎప్పుడైనా బిర్యానీ అయితే గ్రేవీ రైస్ మామూలుగా ఉంటుంది కదా, మసాలా రైస్, అలా తింటాను అనమాట. నాన్ వెజ్ అనేది కొంచెం నా చేతితోనే వండుకొని తింటేనే నాకు ఫుల్ సాటిస్ఫై అబ్బా. బయట తింటే అప్పుడు మందం కొంచెం ఏదో తినాల్సి వచ్చినప్పుడు మాత్రమే తినేస్తా. వీలైనంత వరకు బయట ఎక్కువ నాన్ వెజ్ తినను. నేను వండుకొని తింటే నాకు ఫుల్ సాటిస్ఫై అండి. ఎందుకంటే అంత బాగా నాకు నచ్చినట్టుగా వండుకుంటా, మంచిగా టేస్టీగా వండుకొని తింటాను అనమాట. ఇక మా పిల్లలు కూడా అంతగా ఏమి ఇష్టంగా అయితే బాగుంది అనుకుంటే అయితే తినలే, ఏదో ఇక తినాలి కదా తప్పదు అనుకుంటే తినేసారు. మళ్ళీ ఇంకెప్పుడు ఇలా చికెన్ కోడిని కోడిని ఫ్రై చేయాలని నాకైతే ఆలోచన రాలేదు. ఫస్ట్ టైం చేసిన, మళ్ళీ ఎప్పుడు చేయకూడదని అయితే అనుకున్నా. నాకైతే అసలు అనిపించలే. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని తింటే మీకు నచ్చిందా నిజంగా? ఏదో వీడియో పర్పస్లో బాగుంది, సూపర్ ఎక్సలెంట్ వావ్ అని అయితే నేను అనలేను. యావరేజ్గా ఇదే చేసిన చేసుకున్నదైతే పడేయలేం కదా, అందుకోసం కొంచెం తినేసిన పర్లేదు. వావ్ అనేటట్టుగా అయితే మంచి ఎక్సలెంట్ అనేటట్టుగా అయితే అనిపించలే. మొత్తానికి తినేసినాం ఇట్లా.